డిసెంబర్ 24న జరగనున్న జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం మధ్యాహ్నం గోదావరిఖని గర్ల్స్ హై స్కూల్లో విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో సుమారు 40 మంది విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఆర్ఓ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Chetana Soni, core committee member Prakash Kunta మాట్లాడుతూ ఈ పోటీలో గెలిచిన విద్యార్థులకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేయడం జరుగుతుందని ప్రకటించారు. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని విద్యార్థులకు సూచించారు.
ఇండియా దేశవ్యాప్తంగా 26 రాష్ట్రాల్లో ఈ యొక్క సంస్థ ద్వారా వినియోగదారుల హక్కుల పైన 2019 చట్టం పైన అవగాహన కార్యక్రమాలు గ్రౌండ్ లెవెల్లో విద్యార్థులతోనే దీన్ని ప్రారంభిస్తే విద్యార్థి దశలోనే విద్యార్థులకు వినియోగదారుల హక్కుల చట్టం పైన ప్రాముఖ్యంగా అవగాహన కల్పించగలిగితే వారు తమ విద్యార్థి స్థాయి నుంచి ఉన్నత స్థాయిలోనికి వెళ్తున్నప్పుడు కుటుంబాలను, సొంత కుటుంబాలను అవగాహన కల్పించడంతో పాటు సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీ లేదా కల్తీ ఆహార వస్తువులే కావచ్చు, కొంటున్నటువంటి ప్రతి వస్తువులే కావచ్చు, ఈ కామర్స్ విధానంలో ఈరోజు విస్తృతంగా జరుగుతున్నటువంటి వ్యాపార లావాదేవీల్లో జరుగుతున్నటువంటి మోసాలే కావచ్చు, వాటిపైన వీరికి విద్యార్థులకు సరి అయినటువంటి అవగాహన కల్పించడం యొక్క ముఖ్య ఉద్దేశంతో వినియోగదారుల రక్షణ చట్టం పైన విద్యార్థులకు ప్రతిభా పోటీలు ఏర్పాటు చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దానిలో భాగంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రాంతంలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్లో, గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో 10వ తరగతి మరియు 9వ తరగతి విద్యార్థులకు ఈ యొక్క వినియోగదారుల హక్కుల చట్టం పైన అవగాహన కల్పించి దానిపైన ఒక మాక్ టెస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ముందు రాబోతున్నటువంటి దినాల్లో World Consumer Day March 15th వరకు ఇలాగే కంటిన్యూస్గా అనేక స్కూల్స్లో, కాలేజ్లో ఈ యొక్క ప్రతిభా పోటీలు, వ్యాసరచన పోటీలు ఏర్పాటు చేయాలని మేము ఆలోచిస్తున్నాము. ఈ యొక్క విద్యార్థులకు ప్రతిభ పోటీలు నేషనల్ కన్జ్యూమర్ డే రేపు డిసెంబర్ 24న జరగవలసి ఉంది కాబట్టి దానికి ముందుగానే ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశాం.
ఏంటంటే మనకి ఎప్పుడు కూడా డిసెంబర్ 24వ తారీఖు జాతీయ వినియోగదారుల దినోత్సవం, నేషనల్ కన్జ్యూమర్ డే. కాబట్టి ఆ రోజు మనకి సండే వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే కలెక్టర్ గారు మనకి టైం ఇస్తారో ఆ టైంలో ఆ రోజు మీటింగ్ కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ కండక్ట్ చేసేసి మీరు ఎవరైతే 40 మంది 50 మంది ఉన్నారో పిల్లలు, వాళ్ళలో ఎవరు చాలా బాగా నీట్గా రాయాలి, తప్పు లేకుండా రాయాలి, ఎవరైతే ఇలా విన్ అవుతారో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా తీసుకోవడానికి ఒక మంచి అవకాశం మీకు వచ్చిందని అనుకోండి. ఈ యొక్క ముఖ్య అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా thank you నాన్న. అందరికీ కూడా చాలా బాగా ప్రిపేర్ అయినట్టున్నారు.
ఈ కార్యక్రమంలో డిసిఎస్ఓ ప్రేమ్ కుమార్, జిల్లా కోఆర్డినేటర్ విజయ్ కుమార్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు విజయ్ కుమార్, యూత్ వింగ్ అధ్యక్షులు రాము, ఉమెన్ వింగ్ ప్రధాన కార్యదర్శి రాజ్యలక్ష్మి, శ్రీనివాస యువత వింగ్ ప్రధాన కార్యదర్శి Mukesh, girls high school teacher Ramadevi తదితరులు పాల్గొన్నారు.